రాజధాని మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డికి సమన్లు పంపి వివరణ కోరతామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. సజ్జల వ్యక్తిగతంగా హాజరై వివరణ ఇవ్వాల్సి ఉంటుందన్నారు. మురికి వ్యాఖ్యలకు నిరసనగా ఒకవైపు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు నిరసన తెలుపుతుంటే వారిని కించపరిచేలా వైసీపీ నేతలు మళ్లీ వ్యాఖ్యలు చేయడంపై రాయపాటి శైలజ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ అంశాన్ని జాతీయ మహిళా కమిషన్ దృష్టికి సైతం తీసుకువెళ్తామని అన్నారు. సజ్జల వ్యాఖ్యలను నిరసిస్తూ రాజధాని మహిళలు మంగళగిరిలో మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజను కలిసి ఫిర్యాదు చేశారు. ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ వినతిపత్రం ఇచ్చారు.
ఏదైతే 6వ తారీఖు ఒక ఛానల్ డిబేట్లో మహిళల్ని చాలా అసహ్యంగా మాట్లాడారో దాన్ని మహిళా కమిషన్ ఆల్రెడీ సుమోటోగా తీసుకుని నేషనల్ విమెన్ కమిషన్కి పంపించింది. నేషనల్ విమెన్ కమిషన్ కూడా మరి ఈరోజు డీజీపీ గారికి లెటర్ రాసి దాని మీద ఎంక్వైరీ చేసి 3 డేస్లో యాక్షన్ రిపోర్ట్ పంపించమంది. ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే మళ్ళీ నిన్న చాలా సీరియస్ కమెంట్స్ ఏంటంటే మొన్న అన్నదాని మీద కంటే కూడా చాలా భయంకరమైన కమెంట్స్ మళ్ళీ ప్రాంతం ఆ మహిళల మీద, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బాధ వెలిబిచ్చుకోవటానికి బయటకు వస్తారు. అలా చేసినందుకు మళ్ళీ వాళ్ళ మీద చాలా భయంకరమైన కమెంట్స్, మళ్ళీ వాళ్ళని అవమానించడం ఏదైతే జరిగింది. మా సైడ్ నుంచి అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ కమిషన్ విమెన్ నుంచి ఏం చేయాలో వాటిని కూడా మేము చేస్తాం. ఎవరైతే ఆ మాటలు ఉన్నారో సమన్స్ అంటే ఏ ఆధారాలతో అన్నారు, ఎందుకు అన్నారు అనేదాన్ని వాళ్ళు వచ్చి ఇక్కడ మాకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకొని వెళ్ళాలి.